ఓం నమః శివాయ. సంగీతం అంటే అదొక సముద్రం. ఆ సముద్రాన్ని ఛేదించిన వాళ్ళు ఇప్పటి వరకు లేరు. ఆ వశిష్ఠుడు, ఆ విశ్వామిత్రుడు, ఆ పరశురాముడు, ఆ జమదగ్ని వాళ్ళతోటి అయితే అయ్యుండొచ్చు. కానీ ఆ సంగీత సముద్రాన్ని తీరం దాటిన వాళ్ళు ఎవరు కూడా లేరు. అది అలా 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 వెళ్తుంటుంది. ఆ సముద్రంలో నేను ఒక చిన్న బిందువును, ఆ బిందువులో బిందువును, పరిమాణం సూక్ష్మంగా సూక్ష్మం అలాంటి వ్యక్తిని. నాకు ఏమీ తెలియదు. ఏదో ఈ మీ అందరికీ ఇట్లా చూపించాలనే తాపత్రయంతో నా ఈ చిన్న ప్రయత్నము ఒకటి. बहुत प्यार करते हैं तुमको सनम, कसम से ले लो खुदा की कसम, बहुत प्यार करते हैं तुमको सनम. నీ మనసెంతో మరపున్నదయ్యా, శివనామ శబ్దము రానివ్వయ్యా, నీ మనసెంతో మరపున్నదయ్యా. बहुत प्यार करते हैं तुमको सनम, कसम से ले लो खुदा की कसम, बहुत प्यार करते हैं तुमको सनम. ఇది ఒక పయనించే ఓ చిలుక ఎగిరిపో, పాడైపోయెను గోడు. పయనించే ఓ చిలుక ఎగిరిపో, పాడైపోయెను గోడు.
ఈ పాట గురించి చాలామందికి తెలియదండి. నేను మా గురువర్యులు తిరుపతిలో ఉంటారు. మా గురువర్యులను ఈ పయనించే ఓ చిలుక పాట పాడండి అని అంటే నాకు తెలియదు అని చెప్పారు. నేను ఆశ్చర్యపోయాను. మా గురువర్యులకు అభివందనం. కులదైవం అనే సినిమాలో ఘంటసాల గారు ఆలపించినటువంటి ఈ పాట చాలా అద్భుతం, చాలా ఆంతర్యం ఉన్నది, చాలా అర్థవంతమైనది. ఒక జీవన విధానానికి, ఒక కుటుంబం కోసం, ఒక ఈ జీవన విధానం, ఈ ప్రపంచంలో జరుగుతున్న జీవన విధాన విశేషాలను అద్భుతంగా ఆ రచయిత తెలియజెప్పారు. దాన్ని ఘంటసాల గారు మనకు ఆ పాట రూపంలో ఎంతో చక్కగా, మధురమైనంగా, చాలా మధురం, ఆ తేనె కంటే కూడా తీయనైన, అందమైన, చక్కనైన ఆ పాట పయనించే ఓ చిలుక. అదే ఒక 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 చిన్నది. పయనించే ఓ చిలుక ఎగిరిపో, పాడైపోయెను గూడు, పుల్ల పుడుక మోకున కరచి గూడును కట్టినవోయి. పుల్ల పుడుక మోకున కరచి గూడును కాటినవోయి. నాకొచ్చింది పాట తల్లి గురువర్య, నన్ను క్షమించగలరు. పుల్ల పుడుక మోకున కరచి గూడును కాటినవోయి. తిరిగి తిరిగి నా నా పయనించే ఓ చిలుక గురువర్యా తిరుపతికి రాలేను, గురువర్యా తిరుపతికి రాలేను, నిన్ను నే చూడలేను, గురువర్యా తిరుపతికి రాలేను, నిన్ను నే చూడలేను.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర, పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలో తెలియని నేను, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ నీళ్ళ చేయాలి నీ సేవలో. శివ శివ శంకర భక్తవ శంకర, మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనా నీ సేవలో. శివ శివ శంకర భక్తవ శంకర. హర ఓం నమ శివాయనరా, ఒక్కడే దేవుడురా. హర ఓం నమ శివాయనరా, ఒక్కడే దేవుడురా. ఓంకారమేరా జగతికి మూలము, ఓంకారమేరా జగతికి మూలము, జన్మ తరించునురా. హర ఓం నమ శివాయనరా, ఒక్కడే దేవుడురా. శంకర. శంకరా నాదసరి రాపరా, వేదవి ఆరారా జీవేశ్వరా శంకరా నాద శరీరా పరా వేద విహారా జీవేశ్వరా ప్రాణము నీవని గానమే నీవని ప్రాణమే గానమని నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే ధిక్కరిందరిందరి కందరా నీల కందర శుద్రులెరగని నృత్యగానమే అవతరించగా వినుతరించగా శంకరా. తిరుపతిలో ఉన్న గురువర్య మీకు నమస్కారాలు, శరణార్థులు, దండాలు, అభివందనాలు. క్షమించాలి, మా ఏమన్నా పొరపాట్లుంటే సరిదిద్దే ప్రయత్నం చేయండి గురువర్య. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చుతుంది, నచ్చుతారు. తిట్టినా నేను అవి నాకు దుప్పట్లుగా కప్పుకొని సరిదిద్దుకుంటాను. కామెంట్ రూపంలో తెలియచేయండి. నమస్తే, ఉంటాను. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ.